For better experience, please rotate your mobile at ninety degrees.
నమస్తే డీఎస్సీ అభ్యర్థులారా, DSC preparation twenty twenty ఫైవ్కు స్వాగతం. అయితే ఈరోజు మనం వీడియోలో డీఎస్సీ గురించిన వార్తలు ఏమేమి ఉన్నాయి ఈరోజు అనేసి తెలుసుకోబోతున్నాం. అందులో భాగంగా మెగా అగచాట్ల డీఎస్సీ, తర్వాత ఉపాధ్యాయుల కోసం లీప్ యాప్, తర్వాత మెగా డిఎస్సిలో ఆదివాసులకు అన్యాయం ఏ రకంగా జరుగుతుంది, ఇంకా ఉచిత ఆన్లైన్ కోచింగ్ డీఎస్సీ గురించి, డిఎస్సిలో వెయిటేజ్ మార్కులు ఎలా కలపాలి అనే దాని గురించి, ఇట్లా మొత్తం వార్తల గురించి కూడా ఈరోజు తెలుసుకోబోతున్నాం.
ముందుగా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను కంటిన్యూ చేయండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా ఏపీడిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి అన్ని మెథడ్స్ మరియు కంటెంట్కి సంబంధించిన షార్ట్ రివిజన్ నోట్స్ను పీడిఎఫ్ రూపంలో అతి తక్కువ ధరకే అందిస్తున్నాం. ఇప్పటికే సిక్స్ మెథడ్స్ మరియు సోషల్ సైన్స్ కంటెంట్, విద్యా దృక్పథాలు, సైకాలజీ ఎస్జిటి వాళ్లకు రెడీగా ఉంది. మొత్తం పది సబ్జెక్టులు కలిపి ఒక్కొక్క సబ్జెక్టు ఇరవై నుంచి ఇరవై ఐదు పేజీల్లో పూర్తయ్యేటట్టుగా తయారు చేశాం. మొత్తం పది సబ్జెక్టులు కలిపి నూట ఇరవై ఐదు పేపర్లు మాత్రమే ఉన్నాయి. ఈ పీడిఎఫ్ల ఖరీదు కూడా చాలా తక్కువ, అంటే రెండు వందల యాభైకి అందుబాటులో ఉంది. అంటే ఒక్కొక్క సబ్జెక్టు ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఉన్నట్టు లెక్క. అతి తక్కువ పేజీల్లో నోట్స్ ప్రిపేర్ చేయడం వల్ల వీటి ద్వారా మీరు చాలా ఫాస్ట్గా రివిజన్ కంప్లీట్ చేయవచ్చు. రోజుకు ఇరవై ఐదు పేపర్లు కంప్లీట్ చేసినా కూడా ఐదు రోజుల్లో మొత్తం పది సబ్జెక్టులను రివిజన్ చేయవచ్చు. షార్ట్ నోట్స్ పీడిఎఫ్లు ఎలా ఉంటాయి అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి. ఇంకా మన ఛానల్ ద్వారా ఈ పీడిఎఫ్లను బేస్ చేసుకొని మనం ఇలాంటి సూపర్ ఫాస్ట్ రివిజన్ క్లాసులు ఫ్రీగా ప్రతి సబ్జెక్టు కూడా ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ఇవి మీకు టైం వేస్ట్ చేయకుండా, మీ ప్లాన్ను డిస్టర్బ్ చేయకుండా, మీరు నిద్రపోయే ముందు కానీ భోజనం చేసే సమయంలో కానీ వినడానికి, రివిజన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయనే ఉద్దేశంతో చేస్తున్నాం. ముఖ్యంగా గృహిణులు, ఉద్యోగస్తులు, ఒంటరిగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు, వీళ్ళందరూ కూడా రోజువారీ పనులు చేసుకుంటూ ఈ క్లాసులు వినడం ద్వారా చాలా ఫాస్ట్గా వాళ్ళు రివిజన్ చేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను కంటిన్యూ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా న్యూస్ చూసుకుంటే కనుక ఉపాధ్యాయుల కోసం లీప్, ఇది ఒక యాప్. అన్ని రకాల సేవలు, విధులు నిక్షిప్తం, సర్వర్ డౌన్ సమస్యకు చెల్లుచీటి, బదిలీలు, నోటిఫికేషన్ల తాజా సమాచారం లభ్యం, పూర్తి వివరాలు ఒకే చోట అర్థమయ్యేలా లభ్యమయ్యేలా యాప్ రూపకల్పన అని చెప్పేసి కథనం ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ఉన్నటువంటి అనేక రకాల సేవలు, అనేక రకాల యాప్స్కి బదులుగా ఒకే యాప్ తీసుకురావడం జరిగిందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సాంకేతిక సమస్యలు లేకుండా ప్రయోజనకారిగా. తర్వాత మెగా డిఎస్సి అగజాట్లు. రాష్ట్ర ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ ఖాళీల భర్తీ కోసం చేపట్టిన డిఎస్సి ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ అభ్యర్థులకు చుక్కలు చూపిస్తుంది. ఇదైతే నిజమే, ఎందుకంటే చాలామంది అభ్యర్థులు ఎన్నో అనుమానాలతో ఉన్నారు, దరఖాస్తు చేసుకోవడానికి భయపడుతున్నారు. దరఖాస్తు చేసుకోవడానికి వెబ్సైట్ను ఓపెన్ చేసిన నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులకు సాంకేతిక సమస్యలు ఎదురవుతున్నాయి. ఇది ఖచ్చితంగా నిజమే.
పది ఇంటర్లోనూ కనీస మార్కులంటూ కొర్రి, నలభై ఐదు యాభై శాతం మార్కులు వచ్చి ఉంటేనే ముందుకు. సో కొన్ని స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు ఓపెన్ కాని వెబ్సైట్, కంప్యూటర్ సైన్స్, అరబిక్ సబ్జెక్టులకు కనిపించని ఆప్షన్, తప్పిదాలను సరిచేసుకునేందుకు ఎడిట్ ఆప్షన్ కూడా లేదు. పలు సాంకేతిక సమస్యలతో అభ్యర్థులకు చుక్కలు. కనీస మార్కుల పెంపుతో పలువురిలో ఆందోళన. ఇప్పటికే కోచింగ్ తీసుకుంటున్నటువంటి తాము నష్టపోతామని ఆవేదన. టెట్లో ఉత్తీర్ణత సాధిస్తే డిఎస్సికి అర్హత సా ఉన్నట్టే కదా, అలా కాదన్నప్పుడు టెట్ ఎందుకు పెట్టారని నిలదీత. రాష్ట్ర ప్రభుత్వం పదహారు వందల మూడు వందల పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ ఖాళీల భర్తీ కోసం చేపట్టిన డిఎస్సి ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ అభ్యర్థులకు చుక్కలు చూపిస్తుంది. దరఖాస్తు చేసుకోవడానికి వెబ్ ఆప్షన్ను ఓపెన్ వెబ్సైట్ను ఓపెన్ చేసిన నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులకు సాంకేతిక సమస్యలు ఎదురవుతున్నాయి. ఇప్పటికే కొన్ని నిబంధనలు అడ్డంకి కాగా ఆన్లైన్లోనూ సాంకేతిక కారణాలతో దరఖాస్తుకు తీవ్ర అవాంతరాలు ఏర్పడుతున్నాయి. హెల్ప్ లైన్ నెంబర్లు కూడా సకాలంలో పనిచేయడం లేదని నిరుద్యోగులు వాపోతున్నారు. కఠిన నియమాలతో నిరుద్యోగులు ఇబ్బందులు పడుతున్నారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టుకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటున్న అభ్యర్థులకు పదవ తరగతి ఇంటర్మీడియట్లో కూడా కనీస మార్కులు నలభై ఐదు నుంచి యాభై శాతం లేకుంటే ఇన్వాలిడ్గా చూపిస్తుంది. ఆ మేరకు మార్కులు లేకుంటే కనీస విద్యార్హత అయిన డిగ్రీలో సగటు మార్కులు యాభై శాతం కంటే ఎక్కువగా ఉన్నా కూడా దరఖాస్తు సబ్మిట్ అవ్వడం లేదు. ఓపెన్లో ఇంటర్మీడియట్ కోర్సు పూర్తి చేసిన వారికి వరుసగా పదవ తరగతి, ఇంటర్, డిగ్రీ, బీఈడి వరుస క్రమంలో విద్యార్హతలు నమోదు చేసేందుకు వీలు పడటం లేదు. దీనికి తోడు కొన్ని ఆప్షన్లు లేకపోవడంతో ఇబ్బందికి గురవుతున్నారు. ఉదాహరణకు ఓ డిఎస్సి అభ్యర్థి ఇంటర్మీడియట్లో అరబిక్ను ద్వితీయ భాషగా తీసుకుంటే మెగా డిఎస్సి అప్లికేషన్లో రెండవ భాష సెలెక్ట్ చేస్తే డ్రాప్డౌన్ మెనూలో అరబిక్ ఆప్షన్ కనిపించట్లేదు. సో అప్పుడు ఏం చేయాలి? రెండు వేల ఇరవై నాలుగులో అప్లై చేసేటప్పుడు ఏదైనా ఇతర భాష అనే ఆప్షన్ ఉండేది, ఈసారి అది ఎత్తేశారు. మరోవైపు ఓపెన్ స్కూల్లో చదివినటువంటి మరోవైపు ఓపెన్ స్కూల్లో కోర్సుల నమోదుకు ప్రత్యేక ఆప్షన్ ఇవ్వలేదు. డిగ్రీలో కంప్యూటర్ సైన్స్ ఒక సబ్జెక్టుగా చదివిన వారు అప్లై చేసుకునేందుకు ఆ సబ్జెక్ట్ ఆప్షన్ కనిపించడం లేదని అభ్యర్థులు వాపోతున్నారు. ఇలాంటి వాటి ఇలాంటి వాటిని సరిదిద్దుకుంటే నష్టపోతామని, పరీక్షా కేంద్రం ఎక్కువ దూరం వచ్చే అవకాశం ఉందని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తర్వాత గరిష్ట వయస్సు నలభై ఏడేళ్లకు పెంచాలి. మెగా డిఎస్సి దరఖాస్తు చేసుకోవడానికి గరిష్ట వయస్సు నలభై ఏడేళ్లకు పెంచాలని పలువురు అభ్యర్థులు కోరుతున్నారు. కొంతమంది నిరుద్యోగులు డిఎస్సి ఆన్లైన్ దరఖాస్తు పూరించడంలో అనుకోకుండా కొన్ని పొరపాట్లు దొర్లడంతో సరిచూసుకునే అవకాశం ఇవ్వాలని చెప్పేసి అభ్యర్థులు కోరుతున్నారు. పోటీ పరీక్షలకు కనీస మార్కులు ఏంటి అనేసి మనకి ఇక్కడ డీటెయిల్స్ అంటే ఇవ్వడం జరిగింది. దీన్ని చాలామంది వ్యతిరేకిస్తూనే ఉన్నారు. సో ఒక మూడు నాలుగు రోజుల్లో దీని గురించి, వయో పరిమితి గురించి, తర్వాత ప్రిపరేషన్ టైం గురించి కూడా కొద్దిగా సమాచారం గవర్నమెంట్ నుంచి మనకి రెస్పాన్స్ వచ్చే అవకాశం ఉంది.
తర్వాత మోడీ పాలనలో తగ్గుతున్న బడులు. మోడీ పాలన కాదు, గత పది పదహైదేళ్ళుగా ప్రతి ఎవరి పాలన అయినా కూడా ఎక్కడైనా కూడా ప్రభుత్వ బడులు అయితే తగ్గుతున్నాయి, విద్యార్థుల సంఖ్య అయితే తగ్గుతున్నాయి. ఇంకా ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అయ్యే టైంలో మన వార్తాపత్రికల వాళ్ళు కూడా గవర్నమెంట్ స్కూల్స్ గురించి, అక్కడ ఉన్నటువంటి వసతుల గురించి చాలా నెగిటివ్గా రాయటం జరుగుతుంది. అదంతా ప్రైవేట్ స్కూళ్ళకు లబ్ధి చేకూర్చే విషయమే. సో మరి కొద్ది రోజుల్లో ఆ వార్తా కథనాలు కూడా చూస్తాం. తర్వాత మెగా డిఎస్సిలో ఆదివాసీలకు అన్యాయం. అల్లూరి మన్యం జిల్లాలో వారికి దక్కేవి నలభై ఐదు పోస్టులే. ప్రభుత్వ తీరుపై రగిలిపోతున్నటువంటి గిరిజన నిరుద్యోగులు ప్రత్యేక డిఎస్సి కోసం పట్టు అని చెప్పి మనకు ఒక కథనం అయితే ఇవ్వడం జరిగింది. ప్రత్యేక డిఎస్సితోనే న్యాయం జరుగుతుంది. ఏజెన్సీలో గిరిజన ప్రత్యేక డిఎస్సి ప్రకటించి స్థానిక గిరిజన నిరుద్యోగ యువతతో ఆ పోస్టులను భర్తీ చేస్తేనే వారికి న్యాయం జరుగుతుంది. సాధారణంగా నిర్వహించే డిఎస్సి ద్వారా గిరిజన అభ్యర్థులకు ప్రయోజనం బహుస్వల్పం. రెండు వేల పదమూడులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక డిఎస్సి ద్వారా ఆరు వందల నలభై పోస్టులను భర్తీ చేస్తామని జీవో టూ థర్టీ త్రీ జారీ చేసింది. కానీ అది అమలు కాలేదు. గిరిజన సంఘాలు, గిరిజన నిరుద్యోగులు ఆందోళన చేసి చేసినా ఫలితం లేకపోయింది. రెండు వేల పదహైదులో అప్పటి రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి రావెల కిషోర్ బాబు గిరిజన అభ్యర్థుల కోసం ప్రత్యేక డిఎస్సిని నిర్వహిస్తామని ప్రకటించారు. మూడేళ్ల పాటు నోటిఫికేషన్ వెలువడలేదు. ఈ రకంగా దీనికి చరిత్ర. తర్వాత ఆదివాసీ స్పెషల్ డిఎస్సి విడుదల చేయాలని రాస్తారోకో అరకు లోయలో. తర్వాత ఆరు వందల పదకొండుల పోస్ట్ ఆరు వందల పదకొండు పోస్టుల భర్తీకి టీడీపీ ప్రభుత్వం జీవో పదిని జారీ చేసింది. మార్చిలో ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ వెలువడలేదు. ఆదివాసీ ప్రాంతంపై ప్రభుత్వాల ఉదాసీనతకు తోడు అధికారుల అలసత్వంతో ఆదివాసీ ప్రాంతంలో విద్యా, సంక్షేమం, ఉద్యోగ నియామకాలు, ఉద్యో ఉద్యోగోన్నతులు లొసుగులమయంగా మారాయి. సో జీవో త్రీ రద్దుతో తీవ్ర నష్టం. ఏజెన్సీ ప్రాంతాల్లో స్థానిక ఆదివాసులకు వంద శాతం ఉద్యోగాలు కల్పించే జీవో త్రీని supreme court twenty twenty April ఇరవై రెండున కొట్టివేయడంతో ఉద్యోగ నియామకాల్లో ఆదివాసులకు తీరని అన్యాయం జరుగుతోంది. జీవో త్రీకి ప్రత్యామ్నాయం కోసం గత వైసీపీ ప్రభుత్వం కనీసం పట్టించుకోలేదు. జీవో త్రీ రద్దు తర్వాత గిరిజన ప్రాంతంలోని కేజీబీవీలు, ఏకలవ్య మోడల్ స్కూల్లో ఉపాధ్యాయులు, మినిమం టైం స్కేల్ టీచర్లు, ఇతర ప్రభుత్వ ఉద్యోగులను సైతం గిరిజనేతలతో ప్రభుత్వం భర్తీ చేశారు. తాము అధికారంలోకి వస్తే జీవో త్రీ ప్రయోజనాలను పునరుద్ధరిస్తామని గత ఏడాది జనవరి ఇరవైన అరకులో జరిగినటువంటి ఎన్నికల సభలో ప్రతిపక్ష నేతగా చంద్రబాబు ఇచ్చిన హామీ నేటికి అమలుకు నోచుకోలేదు. సో కాబట్టి ఇంకా ప్రత్యేక డిఎస్సి కావాలని చెప్పి ఇంకా మన వాళ్ళు కోరడం జరుగుతుందన్నమాట.
నెక్స్ట్ ఆన్లైన్లో ఉచిత డీఎస్సీ కోచింగ్. ఈ ఆన్లైన్లో ఉచిత డీఎస్సీ కోచింగ్ సంబంధించి ఇందుకు ఆచార్య యాప్ రూపకల్పన. సో ఇది శ్యామ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళది అని చెప్పి చెప్తున్నారు. ఇరవై నాలుగు గంటలు ఓపెన్ చేసుకోవచ్చు. యాప్లో మెటీరియల్, నిష్ణాతుల బోధన, పాత డీఎస్సీ ప్రశ్నపత్రం ఇవన్నీ ఉంటాయంటున్నారు. అయితే ఇది అప్లై చేసిన వాళ్ళకి మాత్రమే లాగిన్ ఇస్తారనుకుంటా, ఎందుకంటే దాదాపు మూడు వేల నూట ఎనభై తొమ్మిది దరఖాస్తులు వచ్చాయని పేర్కొన్నారు. అయితే వీళ్ళకి మాత్రమే ఆన్లైన్లో కోచింగ్ ఇవ్వడం జరుగుతుందంట. ఇంకా కాపు అభ్యర్థులు కూడా ఉచిత కోచింగ్ అని. ఇంతకుముందు రెండు వేల అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ లేదంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ కొన్ని యూట్యూబ్ ఛానల్ ఉండేవి గవర్నమెంట్కి సంబంధించినవే. సో ఆ ఛానల్స్లో ఏంటంటే మంచి అధ్యాపకుల చేత డీఎస్సీ కోచింగ్ సంబంధించినటువంటి క్లాసుల్ని నిర్వహించేవాళ్ళు. అది సరైన పద్ధతి అనిపిస్తుంది, ఎందుకంటే వాటిని ఎప్పుడైనా ఎవరైనా చూసుకోవచ్చు, ఆ క్లాసులు వినొచ్చు. అయితే ఇక్కడ ఈ ఉచిత డీఎస్సీ ఆన్లైన్ కోచింగ్ అనేది అందరికీ లభ్యం అవ్వదు. ఆ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో లాగిన్ కావాలంటే ఇక్కడ దరఖాస్తు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆచార్య యాప్ సంబంధించినటువంటి లాగిన్కి సంబంధించి దరఖాస్తు చేసుకోవాలి. ఆ దరఖాస్తు చేసుకున్నప్పుడు వాళ్ళకి లాగిన్ ఐడి ఇస్తారనుకుంటా. అయితే దీనికంటే ప్రభుత్వమే మంచి అధ్యాపకుల చేత క్లాసెస్ నిర్వహించి వాటిని ఆన్లైన్లో పోస్ట్ చేయడం, అంటే యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయడం మంచిది. మనకి శాప్నెట్ కానీ లేదంటే మన టీవీ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటిని కూడా మంచిగా ఉపయోగించుకుంటే మంచి కంటెంట్ బయటకు వస్తుంది. బట్ ప్రభుత్వం అలాంటి చర్యలు చేపట్టట్లేదు, ఎందుకో మరి. కానీ పేర్లు మాత్రం, హెడ్లైన్లు మాత్రం ఇట్లా ఆన్లైన్లో ఉచిత డీఎస్సీ కోచింగ్ అని కొంచెం బాగా ఆర్భాటంగానే కనిపిస్తారు. ఇంకా డిఎస్సిలో వెయిటేజీకి మార్కులు కలపాలి, వయోపరిమితి నలభై ఏడేళ్లకు పెంచాలి, ఏఐవైఎఫ్. సో వీళ్ళు ఆందోళన చేస్తున్నారు ఈ రకంగా. దీనికి సంబంధించి మనకి ఒక మూడు నాలుగు రోజుల్లో ప్రభుత్వం నుంచి రెస్పాన్స్ వచ్చే అవకాశం ఉంది. అయితే ఇంకో మరోవైపు టెట్కు సంబంధించి కూడా కొత్తగా కోర్సులు పూర్తి చేసిన వారు టెట్ కావాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. దానికి సంబంధించి మొత్తానికి రెస్పాన్స్ అయితే వస్తుంది గవర్నమెంట్ నుంచి. అదేం వస్తుందో మనం ఎదురు చూడాలి దాని గురించి. ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ అశాస్త్రీయం, జేఏసీ చైర్మన్ ఉప్పులేటి దేవిప్రసాద్. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ అశాస్త్రీయంగా ఉందని అఖిల భారత మాల సంఘాల జేఏసీ చైర్మన్ ఉప్పులేటి దేవిప్రసాద్ అన్నారు. ఆంధ్రప్రదేశ్లో చేసిన ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్కు వ్యతిరేకిస్తూ అఖిల భారత మాల సంఘాల జేఏసీ చైర్మన్ ఉప్పులేటి దేవిప్రసాద్ ఆధ్వర్యంలో గురునానక్ కాలనీలోని కేంద్ర ప్రధాన కార్యాలయంలో గురువారం విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో చైర్మన్ ఉప్పులేటి దేవిప్రసాద్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ అశాస్త్రీయంగా ఉందని అన్నారు. ఈ వర్గీకరణ కేవలం రాజకీయ లబ్ధి కోసమే ముఖ్యమంత్రి చంద్రబాబు వాడుకున్నారని అన్నారు. ఈ వర్గీకరణ ద్వారా ఎస్సీలందరూ కూడా నష్టపోతున్నారని, ముఖ్యంగా మాలలకు అన్యాయం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత మాల సంఘాల జేఏసీ వైస్ చైర్మన్ గుర్రం రామారావు, మాజీ డీఎస్పీ రవికుమార్ తదితరులు పాల్గొన్నారన్నమాట. అందరికీ ఉచిత ఆన్లైన్ కోచింగ్, డీఎస్సీ కోచింగ్ ప్రారంభించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత. ఆచార్య యాప్తో అభ్యర్థులకు శిక్షణ, అది విషయం. సో ఇదండి ఈరోజు విషయాలు. మళ్ళీ డీఎస్సీ న్యూస్ ఏమైనా ఉంటే మళ్ళీ మరో రోజు ఇంకోసారి కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.